Hi friends, welcome to Gowri Devi Recipes. ఇవాళ నేను మీకు క్యాప్సికమ్ కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకి, రైస్లోకి చాలా చాలా బాగుంటుందండి. రెండు పెద్ద సైజు క్యాప్సికమ్ ఇలా తరిగి పెట్టుకోవాలండి. రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు ఇలా తరిగి పెట్టుకున్నాను. వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేద్దామండి. టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకుందాం. క్యాప్సికమ్ వేసుకుందాం. వేయించి వీటినన్నిటిని పక్కన పెట్టేసుకుందాము. కాసేపు మూత పెట్టుకుందాం. ఒకటి క్యారెట్ తరిగి పెట్టుకుంటున్నా, అది కూడా వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలండి, అప్పుడే స్మోకీ స్మెల్ వస్తుందండి. ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి పెద్దవి. అలాగే టమాటా కూడా రెండు కట్ చేసి పెట్టుకున్నానండి. వీటిని ఆయిల్లోనే ఫ్రై చేసుకుందాము. ఇదే ఆయిల్లోనే ఫ్రై చేసేసుకుందామండి. ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకుందాం, టమాటా వేసుకుందాం. కాసేపు మూత పెట్టుకుందాం. మగ్గినాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మిక్సీలో వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. టేబుల్ స్పూన్ ధనియా పొడి, 1 టీ స్పూన్ కాశ్మీరీ కారం, టీ స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం సాల్ట్ రుచికి తగ్గట్టు. ఇప్పుడు దీన్ని అంతా కలుపుకోవాలి. టమాటా ఆనియన్ పేస్ట్ ఇందులోకి వేసుకుంటున్నాను. దీన్ని బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మగ్గించుకుందామండి. ఒక చిన్న గ్లాస్ అంతా వాటర్ వేసుకుంటున్నానండి. 10 నుంచి 15 నిమిషాల వరకు మగ్గించుకుందామండి మూత పెట్టుకొని. చూడండి, ఆయిల్ ఇలా తేలుతుంది కదా, తయారైనట్లేనండి గ్రేవీ. ఈ క్యాప్సికమ్ అవి ఇందులోకి వేసేద్దాము. వేసి కలుపుకోవాలి బాగా. ఒక గంట సేపు నానబెట్టుకున్నామండి గోడంబి పేస్టు ఇందులోకి వేస్తున్నాను. 1 టీ స్పూన్ గరం మసాలా వేస్తున్నానండి.
ఇంతేనండి, క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిందండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.